పల్లవి వాళ్ళ నాన్న ఆడుకున్న మాటలు విని వాళ్ళ అమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటండి, కూతురు తప్పు చేస్తుంటే మీరు సర్ది చెప్పకుండా ఇంకా తన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. అసలు మీరు ఏమనుకుంటున్నారు? తను చేసిన పనిని మీరు ఎంకరేజ్ చేస్తే తను ఇంకా మితిమీరిపోతుంది అనేది అంటూ ఉంటుంది. అసలు నీకు తెలియడమే ఇప్పుడు మా ఇద్దరం కలిసే ఇదంతా చేస్తున్నామని చెప్పి వాళ్ళ నాన్న అయితే అంటూ ఉంటాడు వాళ్ళ అమ్మతో. ఇక వాళ్ళ అమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది. అసలు ఈ పెళ్ళి శ్రీకర్తో పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నాం అనుకుంటున్నావు? ఆ ఇంటి మీద పగతో ఒప్పుకున్నాం. అలాంటిది ఇప్పుడు నీకు ఇదంతా తెలిస్తే రచ్చ రచ్చ చేస్తావని నీకు తెలియకుండా పల్లవి నేను ఇదంతా చేసుకుంటున్నాం. ఇప్పుడు కానీ నువ్వు ఇదంతా తెలిసాక బయటపడి వాళ్ళకి ఏదైనా చెప్పావా నీకు బాగోదు అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఆ మాటలకి అదేంటిదండి, కూతురు తప్పు చేస్తే మందలించి తను మంచి దారిలోకి తీసుకురాకుండా ఇప్పుడు మీరు ఇలాంటి పని చేస్తున్నారు అని చెప్పి అవని పల్లవి వాళ్ళ అమ్మ అయితే వాళ్ళ నాన్నతో అంటూ ఉంటుంది. అసలు మా ఇద్దరం నీకు ఆ ఇల్లు పుట్టినిల్లు అవ్వచ్చు, కానీ ఆ ఇల్లు మాకు పగిల్లు. నాకు నా కూతురికి ఇద్దరికి పగతో కూడిన ఇల్లు. అందులో మనుషులు ఎవరు సక్రమంగా ఉన్నా మాకు నచ్చదు. అందుకే పల్లవి ఆ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టింది. కమల్ అంటేనే ఇష్టం లేదు. అలాంటిది కమల్ని భర్తగా ఇచ్చేసి ఆ ఇంటికి కోడలుగా వెళ్ళింది వాళ్ళ ఇల్లు, ఆ ఇల్లు మొత్తాన్ని నాశనం చేయడానికే అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి వాళ్ళ వాళ్ళ ఆవిడతో చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఇక పల్లవి వాళ్ళ నాన్నైతే ఇదంతా తెలిసి నువ్వు నోరు మూసుకుని ఉంటే మంచిది, లేదు అంటే నీకు కూడా ఇలాంటి పరిస్థితి వస్తుందని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఆ మాటలకి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇది ఎలాగైనా పల్లవిని నెమ్మదిగా నేనే మార్చుకోవాలి, తల్లి ఇతనికి చెప్పినా వేస్ట్ అని చెప్పి వాళ్ళ అమ్మ అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్నైతే సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. పల్లవి విషయం నా విషయం నువ్వు పట్టించుకోకుండా ఉంటేనే నీకు మంచిది అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు పల్లవి వాళ్ళ అమ్మకి.